ఆమేన్. దేవుడు మనకు అనుగ్రహించిన మంచి సమయంలో ఒక అద్భుతమైనటువంటి సత్యాన్ని వాక్యములోకి మనం ప్రవేశించబోతున్నాం. ఎన్నో పరిస్థితుల మధ్యలో దేవుడు మనల్ని ఇక్కడికి తీసుకొని వచ్చుండొచ్చు, ఎన్నో పరిణామాల మధ్యలో మనం ఇక్కడికి వచ్చుండొచ్చు. అయితే వచ్చిన వారిని ఎవరిని కూడా ఉత్త చేతులతో పంపించే దేవుడైతే కాదు. ఇక్కడ మనం గమనిస్తే ఉపవాసములో ఉన్నారు, దాదాపు అందరూ ఉన్నారేమో అని అనుకుంటున్నా. లేకపోయినా ఇబ్బంది లేదు. ఈరోజు ఒక ప్రత్యేకంగా ఉపవాసం గురించి రెండు మాటలు తెలుసుకోబోతున్నా. ఈరోజు అంశం ఏంటంటే కన్నీటి ప్రార్థన. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు అంశం ఏంటంటే కన్నీటి ప్రార్థన. కన్నీటి ప్రార్థనలో ఎంత శక్తి ఉంది! మనము కన్నీరు కార్చే ఆ కన్నీటికి దేవుని యొక్క ఆలోచన ఏంటో మనం ఈరోజు చూడబోతున్నాం. దానికి ముందు మనమందరం కూడా ఉపవాసాలు ఉన్నాం కదా, చాలా మంది ఉన్నారు. ఇదిగో లైవ్ లో చూస్తున్న వాళ్ళు కూడా చాలా మంది చూస్తున్నారు. దేవుని యొక్క సహాయం వల్ల లైవ్ లో చూసే వాళ్ళు కూడా ఉపవాసాలు ఉన్నారు. అయితే దేవుడు మానవుని సృష్టించేటప్పుడు మూడు ప్రాముఖ్యమైన అంశాలు మానవుల్లో ఉన్నాయి. మొదటిది శరీరము, అలాగే ఆత్మ, మధ్యలో ఉంటుంది దాని పేరే చెప్పండి, శరీరము, ఆత్మ, ప్రాణం కదా, ప్రాణం ప్రాణం ఉన్నాయి. అలాగే ఈ శరీరమును ఆత్మను కంట్రోల్ చేసి ఒకటి శరీరమును ఆత్మను కంట్రోల్ చేసి మనస్సు, దాని పేరే మనస్సు, అది మనకి కనిపించింది. ఇప్పుడు మన శరీరాన్ని నలభై దినాలు బాగా సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకుపోవాలని ఆలోచన కలిగి ఉంటాం. అది చేయకూడదు, ఇది చేయకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత నలభై దినాలు అయిపోయిన తర్వాత చాలా మంది చాలా ఆలోచనలు కలిగి ఉంటారు. అవి ఏంటంటే, ఎప్పుడెప్పుడు అయిపోతుందా నలభై దినాలు, ఎప్పుడెప్పుడు అయిపోతుందా ఈ దినాలు, ఎప్పుడెప్పుడు ఏం చేద్దామంటారు? దాదాపుగా అందరూ ఒకటి ఏదో మానేసి ఉంటాం. ఇది ఎప్పుడెప్పుడు అయిపోతుందా అనే ఇంటెన్షన్. దాంట్లో ఏం తప్పులేదు, నేనేం తప్పని చెప్పాను. ఇప్పుడు ఈ ఉపవాసం శారీరకరమైనటువంటి ఉపవాసం, ఇది చేయకూడదు, అది చేయకూడదు, ఆ ఆహారము మనము తీసుకోకూడదు, ఒక పూట రెండు పూటలు ఆహారం తీసుకోకూడదు, ఒక కమిట్మెంట్, రైట్? అదొక ఉపవాసం. రెండో ఉపవాసం మనసుకు ఉపవాసం. మనసుకి ఉపవాసం చాలా ప్రాముఖ్యమైనది. మనసుకి ఉపవాసము చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే హోల్ బాడీని కంట్రోల్ చేసేది మనస్సు. ఆత్మను శరీరమును కంట్రోల్ చేయగలిగింది మనస్సు. కాబట్టి మనస్సుకు నిజమైనటువంటి ఉపవాసం కావాలి. మనస్సుకు ఉపవాసం పొందారా? మనసుతో కమిట్మెంట్ చేస్తున్నారా? నా మనస ఇదిగో ఈ కార్యము ఇప్పటి నుంచి మీకు ఇష్టమైన కార్యము నేను దూరపరుస్తున్నాను అని మనసుతో కమిట్మెంట్ చేసుకున్నారా? ఇది నిజమైనటువంటి ఉపవాసం.
మనసుగాను ఉపవాసంలోకి వచ్చిందంటే ఆటోమేటిక్గా శరీరాన్ని కంట్రోల్ చేసేస్తుంది మనసు. మనం కంట్రోల్ చేయనక్కర్లేదు. బాగా వినండి వాక్యం. మనస్సు మనల్ని కంట్రోల్ చేయగలిగిందంటే శరీరం ఆటోమేటిక్గా మనసు కంట్రోల్లోకి వెళ్ళిపోద్ది. ఈ ఉపవాస దినాలలో శరీరానికి ఎందుకని మనం ఫుడ్ పెట్టకుండా, ఆ శరీరం కోరుకున్నది మనం ఇవ్వకుండా, ఆ శరీరానికి ఇష్టమైంది మనము ఆ ఆ శరీరానికి పెట్టకుండా ఎందుకు చేస్తామంటే, ఒకటేమో ఉపవాసం, ఒకటేమో దాన్ని ఏమంటామంటే మంచి డిన్నర్, మంచి డిన్నర్. ఒకదానికేమో మంచి డిన్నర్, ఒకదానికేమో ఉపవాసం. ఎవరికి డిన్నర్ అంటారు? ఆత్మకి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి దినము ఆత్మ వృద్ధి చెందడానికే ఈ శరీరానికి మనము ఉపవాసం చేస్తున్నాం. నేను కూడా మీకు చాలా సందే చాలా సన్ని సందర్భాల్లో చెప్పుంటా ఆ మాట. ఆ మాట ఏంటంటే, ఒకే రకమైనటువంటి రెండు జీవులు ఈ లోకములో ఉన్నాయి. వాటి రెండింటినీ ఒకేసారి మనము వాటి రెండింటికి తోకలు ముడేసేసామంటే, ఒకటి ఉడత, రెండు ఎలుక. ఉడత ఎలుక ఈ రెండు చూసేదానికి ఒక రకంగానే ఉంటాయి, ఒకే జాతికి సంబంధించినట్టు ఉంటాయి, అన్నీ అన్నీ బాగానే ఉంటాయి. కానీ అవి వాటి తోకలు కానీ ముడేసి వదిలేసామంటే ఆ ఉడత ఎక్కడికి తీసుకెళ్లాలని చూస్తుంది?
చెట్టు మీదకి వెళ్ళాలంటది, ఎలుక భూమిలోకి వెళ్ళాలంటది. అలా మన జీవితాన్ని దేవుడు ఒక ఆలోచన కల్పిస్తున్నాడు. ఈ శరీరం ఏమో ఈ లోకములో మట్టి తలంపులు కలిగి జీవిస్తూ ఉంటుంది, మట్టిలోకి బొమ్మంటుంటుంది, మానసికంగా అనేక విధాలుగా కృంగదీస్తూ ఉంటుంది, ఈ లోకాన్ని చూపిస్తుంటుంది. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలు ఈ శరీరం చూపిస్తుంటుంది. అయితే ఆత్మ, అరే బాబు ఇది మట్టిలోదిరా, మట్టిలోకి వెళ్ళిపోతుంది, దీని గురించి నువ్వు ఆలోచన చేయొద్దు, నీలో ఒక మహిమ ఐశ్వర్యం ఉన్నది, దాని పేరే పరిశుద్ధాత్మ. మనలో ఒక ఆత్మ ఉన్నది, అది దేవుడిచ్చినటువంటి ఆత్మ, అది పవిత్రమైనది. దా ఆ ఆత్మ దేవుని సన్నిధికి చేరాలి అని ఆత్మ ఘోషిస్తూ ఉంటుంది. అయితే బలముగా ఎవరైతే ఉంటారో వారు ఆటోమేటిక్గా బలహీనుని మీద దండయాత్ర ఎప్పుడూ చేస్తూనే ఉంటారు, ఎప్పుడు దండయాత్ర చేస్తూనే ఉంటారు. ఎక్కడ చూసినా కూడా బలము కలిగిన వాడికి బలహీనుడు ఎప్పుడు కూడా దాసోహమే, ఎప్పుడు కూడా తలంచుకోవాల్సింది తప్పదు. అది ఈ లోకంలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. నీ ఆత్మ బలంగా కానీ ఉంటే ఆటోమేటిక్గా నీ యొక్క శరీరాన్ని పట్టుకొని లాక్కుని వెళ్తుంది. నీ శరీరం బలంగా కానీ ఉంటే నీ ఆత్మను ఆటోమేటిక్గా పట్టుకొని వెళ్ళిపోతుంది. కాబట్టి మానసికమైనటువంటి ఉపవాస దినాన్ని ప్రకటించాలి. అది ఎలా సార్ అంటారేమో, ఇప్పుడు చెప్పారు కదా. ఇప్పుడు ఫస్ట్ శరీర ఉపవాసాన్ని మనం చూద్దాం. శరీర ఉపవాసంలో నాన్ వెజ్ కట్ ఎత్తేసాం. అయ్యా ఫార్టీ డేస్ అంటారు ఎక్కడికి వెళ్ళినా. ఏం ఫార్టీ డేస్ వాళ్ళకి తెలియదు పాపం, మేము తినం. అవునా, మంచిది. అంటే ఆ నాన్ వెజ్ తినాలని శరీరము నాలుక కోరుకుంటూ ఉంటాయి ఆ రుచి. అంటే శరీరము దేన్నైతే ఇష్టపడుతుందో, శరీరము దేన్నైతే అతి ప్రియంగా చూస్తుందో దాన్ని మనం ఏం చేసేసాము? కట్ చేసేసాం. ఇప్పుడు మనస్సు ఏది అతి ప్రియంగా కోరుకుంటుందో చూసుకోవాలి. మనస్సు ఎక్కువగా దేన్ని ఇష్టపడుతుందో చూసుకోండి. మనసు ఎక్కువగా దేని మీద ఆధారపడుతుందో చూసుకోండి. మనసు ఎక్కువగా దేనిని కావాలని కోరుకుంటుందో చూడండి, దాన్ని కట్ చేయండి. అది నిజమైనటువంటి ఉపవాసం. ఉపవాసం అంటే మనుషుల దగ్గర నుంచి, లోకములో నుంచి వేరే దేవునికి దగ్గర అవ్వడమే ఉపవాసం. కాబట్టి నీ మనస్సును నిజమైనటువంటి ఉపవాసం పెట్టడం నేర్చుకున్నావా? ప్రయాసపడి భారం మోసుకొని పోతున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను నేర్పిస్తా, నా కాడి సులువు అంటున్నాడు. ఈ నలభై రోజులు ఆయన కాడి ఎత్తుకొని మనం ప్రయాణం చేస్తే దేవుడు అద్భుతాలు చేసేదానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వద్దాం.
కన్నీటి ప్రార్థన చాలా విలువైంది. మానవ జీవితంలో కన్నీరు చాలా విలువైనటి. కానీ మనమైతే ఆ కన్నీటిని కొన్ని సందర్భాల్లో వృధా చేసేస్తూ ఉంటాం. ఎవరైనా కొట్టితే ఏడుస్తాం, ఎవరైనా తిడితే ఏడుస్తాం, ఎవరైనా ఏదైనా మాట అంటే ఏడుస్తాం. ఆ ఏడ్చే కన్నీరు లెక్కలేదు. ఒకవేళ చూసి పాన్లే పాపం అని అనుకోవచ్చు తల్లిదండ్రులు, పెద్దలు. పాన్లయ్యా ఊరికి ఏడు ఏడుస్తున్నారు కాబట్టి వాడికి చిన్న ఏదో కొనియచ్చు, మంచిదే కాదన్నలే. దానివల్ల నువ్వు ఏడ్చిన దానివల్ల ఒకవేళ నీ తల్లిదండ్రులు నువ్వు కోరుకున్నటువంటి ఏదైనా ఒక వస్తువు నీకు తీసియచ్చు, మంచిది. అయితే ఒక కన్నీరు ఉంది, అది ఇంపార్టెంట్. ఆ కన్నీరు ఆ కన్నీరు అయితే వృధాగా పోదంట. ఆ కన్నీరు ఒక్క బొట్టు కూడా వృధాగా పోదంట. ఆ కన్నీరు ఎక్కడుందంటే పరిశుద్ధ గ్రంథంలోకి వస్తాం, యాభై ఆరవ కీర్తనలోకి వస్తాం. యాభై ఆరవ కీర్తనలోకి వస్తే ఆ కన్నీటిని గురించి, ఆ కన్నీటికి ఉన్నటువంటి విలువను గురించి కీర్తనకారుడు చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. యాభై ఆరవ కీర్తనలోకి వచ్చినట్లయితే ఆ సత్యాలు చాలా చక్కగా వివరించబడ్డాయి.
నీ కన్నీళ్లు నీ నీ బుడ్డిలో
చక్కగా చక్కగా చదవండి. యాభై ఆరు ఎనిమిది.
నా సంచారములను
నా సంచారములను నువ్వు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా.
నా కన్నీళ్లు అవి నీ కవిలలో
దేవునికి మహిమ కలుగును గాక. అందరూ చెప్దాం, దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
నా కన్నీళ్ళంట బుడ్డిలో ఉంచబడి ఉన్నాయి కదా, నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నాయి. ఆ కన్నీళ్ళు నీ కవిలలో కనబడుతున్నాయి కదా అంటున్నాడు. చాలా బాగుంటుంది ఆ మాట, చదవండి. నీ కవిలలో, కవిల అంటే పుస్తకం, పుస్తకంలో కనబడుతున్నాయా లేదయ్యా నా కన్నీళ్ళు అని అడుగుతున్నాడు కీర్తనకారుడు. ఏ సందర్భంలో కీర్తనకారుడు, ఏ అననుకూలమైన సందర్భంలో ఈ కీర్తన రాశాడంటే, దావీదును సౌలు రాజు తరుక్కుంటూ పోతున్నప్పుడు, ఆయన గుహల్లో అడవుల్లో తిరిగేటప్పుడు తన ఫ్యామిలీ కూడా దావీదు దగ్గరికి వచ్చేసింది. వచ్చేసినప్పుడు దావీదు ఏం చేశాడంటే ఆ ఫ్యామిలీని తీసుకెళ్ళి మోయాబు దేశంలో పెట్టి ఆ రాజుకి అప్పచెప్పేసాడు. నేను వచ్చేదాకా నా ఫ్యామిలీని అలా ఉంచు. అప్పుడు రాశాడు ఈ కీర్తన.
నా శత్రువు నన్ను తరుముతున్నాడయ్యా, నాకు వచ్చిన సమస్యలు ఎక్కువైపోయాయి, ఇబ్బందులు ఎక్కువైపోయాయి, నా నీళ్ళు నా కన్నీళ్ళు నీకు కనబడటం లేదా, నీ యొక్క బుద్ధిలో నింపబడలేదా అని అడుగుతున్నాడు దావీదు. ఈ లోకంలో నీవు కార్చే ప్రతి కన్నీటి బొట్టు దేవుని సన్నిధిలోకి వెళ్ళాలంటే ఆ కన్నీరు ఎవరి నిమిత్తమై ఉండాలి అంటే, ఎవరి నిమిత్తమై ఉండాలి? ఎస్, ఆ కన్నీరు దేవుని నిమిత్తమై ఉండాలి, దేవుని పరిచర్య నిమిత్తమై ఉండాలి, దేవుని సంఘము నిమిత్తమై ఉండాలి, దేవుని ఆలోచన నిమిత్తమై ఉండాలి, దేవుని యొక్క ప్రణాళిక కలిగినటువంటి కన్నీరై ఉండాలి. ఈ లోకంలో మన కుటుంబం కోసం ప్రార్థించడం మంచిది, మన యొక్క జీవితాల కోసం ప్రార్థించుకోవడం మంచిది, మన వాళ్ళ కోసం ప్రార్థించడం మంచిది. కానీ అంతకంటే మంచిది, అంతకంటే గొప్పది ఏంటి అంటే సంఘము కోసము కన్నీరు విడవడం. పరిశుద్ధ గ్రంథములో ఒక రాజు అన్ఎక్స్పెక్టెడ్గా ఆ రాజు దగ్గరికి ఒక స్వరం వచ్చింది, ఒక వ్యక్తి వచ్చాడు. రాజా, నీకు టైం అయిపోయిందంట, నువ్వు రెడీ చేసేసుకో, నువ్వంతా సిద్ధపరచుకో, దేవుడు పిలుపు వచ్చేసింది, నువ్వు మరణించబోతున్నావు అని చెప్పాడు. ఆ రాజు వెంటనే మోకరించి దేవుని అడుగుతున్నాడు, ప్రభువా, నేను ఏ రకంగా సేవ చేశానో నీకు తెలుసు కదా, ఈ యూదా జనాంగానికి నేను ఏ విధమైనటువంటి పరిచర్య చేశానో నీకు తెలుసు కదా, యూదా జనులకు నేను చేసిన కార్యాలు నీకు తెలుసు కదా, ఏమయ్యా నన్ను జ్ఞాపకం చేసుకోవా, నాకు వచ్చిన ఈ వెంటనే ఒక మరణకరమైనటువంటి రోగము ఆ రాజుకి వచ్చింది, నాకు వచ్చినటువంటి ఈ రోగము ప్రభువా తీసివేయవా అని కన్నీరు విడిచాడట. రెండో రాజుల గ్రంథం ఇరవయవ అధ్యాయములో ఆ మాటలు చక్కగా వివరించబడ్డాయి. మూడవ వచనం, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను కన్నీళ్లు విడిచా. ఒక రాజు, ఒక రాజు కన్నీళ్లు విడిచాడట. కన్నీళ్ళు అలా రచ్చి కింద రాలక ముందే, ఆ ప్రవక్త నడిమి శాలలోంచి బయటికి రాకముందే అంటాడు. అంటే ఎంత స్పీడ్గా ఉన్నదో చూడండి దేవుని యొక్క రియాక్షన్. మన కన్నీటికి దేవుని యొక్క ఆ ఆన్సర్ ఎంత స్పీడ్గా ఉందంటే పర్ఫెక్ట్గా నడిమి శాలలో నుంచి యెషయా బయటికి రాకముందే నువ్వు వెళ్ళు అన్నాడు. ఏంది ప్రభు ఇప్పుడే చెప్పావు కదా అంటే, నువ్వు వెళ్ళు, వెళ్ళాడు, చూశాడు. ఏం చేసావు హిజ్కియా అన్నాడు. నీ కన్నీళ్ళు దేవుడు చూశాడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఆన్ the spot, అప్పటికప్పటికి నీ కన్నీళ్ళు దేవుడు చూశాడంటే ఇంక మూడు రోజులకి నువ్వు యెరూషలేము ఎక్కిపోతావు దేవాలయంలోకి, ఇబ్బంది లేదు అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు యొక్క ప్రణాళిక, కన్నీటికి ఎంత విలువనిస్తున్నాడు దేవుడు అనేది మనం మర్చిపోకూడదు. దేని నిమిత్తం కన్నీరు కారుస్తున్నామో ఇంపార్టెంట్. ఇప్పుడు ఆ రాజుకు వచ్చినటువంటి ఆ రోగము నిమిత్తము రాజు కన్నీరు కార్చాడంట. మరణకరమైనటువంటి రోగము నిమిత్తము రాజు కన్నీరు కార్చాడు. మరి మన కన్నీరు దేని విషయమై కారుస్తున్నాం? కారుస్తున్నామా లేదా? ఏడుస్తున్నామా లేదా? ఏడవడం అంటే రోదించే స్త్రీలు పిలవండి అంటాడు. మీ కొరకు అంగలార్చేటువంటి వాళ్ళని పిలవండి, ఏడ్చే వాళ్ళని పిలవండి, కన్నీరు విడిచే వాళ్ళని పిలుచుకోండి. దేనికోసం అంటే ఆ కన్నీరు వృధాగా పోదట. ఈరోజు ఒక బండి నడవాలన్నా, ఏదైనా సరే, ఒక మనిషి జీవించాలన్నా ఏదో ఒకటి స్ట్రెంగ్త్ కావాలి. బండి కావాలంటే పెట్రోలు, డీజిల్ కావాలి. మనిషి నడవాలంటే మంచి ఆ ఫుడ్ కావాలి. ఏదైనా సరే, ఏదైనా సరే జీవించు. అలాగే ఆత్మీయ జీవితం జీవించాలంటే ఆత్మకి స్ట్రెంగ్త్ కన్నీరు. దేవుడికి మహిమ కలుగును గాక. ఆత్మకి ఏదైనా స్ట్రెంగ్త్ ఉందంటే, ఆత్మకి ఏదైనా ఆ పెట్రోల్ లేకపోతే బలమైనటువంటి ఆహారం ఏదైనా ఉందంటే కన్నీరు. ఈ కన్నీరే ఈరోజు మన జీవితాన్ని నిలబెట్టింది. ఈ కన్నీరే ఈరోజు మనల్ని ఇక్కడ కూర్చోబెట్టింది. ఈ కన్నీరే ఈరోజు మనకి జీవాన్ని ఇస్తూ నడిపిస్తుంది. ఈ కన్నీరే మనల్ని కాపాడుతూ నడిపిస్తుంది. దానికి నేనే మొదటి సాక్షి. నా తల్లి ఎన్ని సంవత్సరాలు కన్నీరు కార్చిందని నాకు తెలియదు, కానీ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా తల్లి నా కోసం కన్నీరు కారుస్తూనే ఉంది. కార్చింది, కార్చింది, తన చివరి తుది శ్వాస వరకు కార్చింది. ఆ కన్నీరే నన్ను ఈరోజు నిలబెడుతూ, శక్తినిస్తూ, నడిపించుకుంటూ దేవుని యొక్క పరిచర్యలు నడిపిస్తుంది. దేవుని బిడ్డ, ఈ రోజుకి ఈ రోజుకి కొన్ని సందర్భాల్లో మనం చూడలేకపోవచ్చు, మనం ఆశించింది జరగకపోవచ్చు, కానీ కానీ ఒకరోజు ఆ కన్నీటి ప్రవాహంలో కొట్టుకొని రావాల్సింది ఎవరైనా. దేవునికి మహిమ కలుగును గాక. మా అమ్మగారి విషయమే చెప్పాలని ఎందుకో ఇష్టపడుతున్నా. ఎప్పుడు నేను మాట్లాడలేదు. నా తనకు గర్భంలో ధరించక ముందే ఆమెకు ఒక కల ఉండేదంట, ఒక దర్శనం.
నాకు కుమారుణ్ణి ఇస్తే నీ సేవకి ఇస్తా. ఆ సేవ ఏంటంటే దావీదు లాంటి సేవ. దావీదు లాగా నా బిడ్డ వాయించాలి వాయించాలి, పాటలు పాడాలి. ఇదే ఆమె కన్నీటి ప్రార్థన. చేసింది చేసింది చేసింది, మన ప్రయాణం ఎక్కడికో సాగింది, ఎక్కడో తిరిగాం, ఏదో చేసాం, ఏదో అయిపోయింది, ఇవన్నీ కూడా ఆమెకు తెలుసు. కానీ పట్టు విడవల. దేవునికి మహిమ కలుగును గాక. ఆమె యొక్క దర్శనం విడవల, ఆమె యొక్క పట్టు విడవల, ఆమె కన్నీరు మానక ఆ వదల్ల. ఆ కన్నీరు నిత్యము ప్రవహిస్తూనే ఉండే. ఉదయం మూడు గంటలకి లేచి చూసిన ప్రార్థన చేసేది, పన్నెండు గంటలకు ప్రార్థన చేసేది. ఎంత జరిగే పనులు అనుకునేవాడిని నేను. ఎందుకు టైం వేస్తారు, ఇలా పెద్దోళ్ళు అయిపోయారు కదా, వీళ్ళకి రెండో పని లేదు, ఇదే కదా పని అనుకునేవాడిని. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఆ పని లేనటువంటి ఆలోచన ఈరోజు నాకు పని కల్పించింది. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నేను ఈ పని చేస్తున్నా అంటే ఆ రోజు పని లేకుండా కూర్చొని ప్రార్థన చేసిన ఆ కన్నీరు ఈరోజు నన్ను బలమైనటువంటి పరిచర్యలో పని చేసేదానికి ఉపయోగిస్తున్నాడు దేవుడు. ఈరోజు మీరు మీ బిడ్డల కోసం, మీ కుటుంబం కోసం, మీ ఈ సహోదరుల కోసం, ఎవరి కోసం కన్నీరు కార్చినా ఏ ఒక్క కన్నీటి బొట్టు కూడా దేవుడు వృధా చేసే దేవుడు కాదు. ఈ రోజు జరగకపోవచ్చు, రేపు జరగకపోవచ్చు, ఎల్లుండి జరగకపోవచ్చు, కానీ ఒక రోజు మాత్రం చూస్తావు నీ కన్నీటికి తగినటువంటి ఫలితం, నీ కన్నీటికి తగినటువంటి ఫలితం. ప్రియ దేవుని బిడ్డ, మానసికమైనటువంటి ఉపవాసం ఇంపార్టెంట్. ఆ హృదయం ఏడవాలి. దేని కొరకు, దేని కొరకు ఆశ కలిగి ఉంటున్నాం మనం ఈ దినాలలో? దేని నిమిత్తం ఉపవాసం తీసుకొని వస్తున్నాం ఈ దినాలలో? ఆలోచన చేసుకొని సరైన మార్గంలో నడుస్తా. నిజమైనటువంటి ఉపవాసం ఏంటి అంటే ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ఏంటది? మానసికమైన ఉపవాసం. మనస్సునకు పెట్టండి ఉపవాసం. నా మనస్సా నీకు ఇది ఇష్టమా? కట్. మనసు ఇది బాగుందే అనుకున్నదనక కట్ చేసి చూడండి, దేవుడు ఆ కట్ చేసిన దాంట్లో వచ్చి కూర్చుంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని ఆ ఖాళీ ప్రదేశంలో కూర్చు కూర్చుంటాడు. నీ మనసులో అప్పటిదాకా ఏదైతే సీటు వేసుకొని కూర్చుని ఉంటున్నదో, నువ్వు ఇది, నువ్వు అది, నువ్వు అది చెయ్యి, ఇది చెయ్యి, లే, అలా చెయ్యి, ఎలా చెయ్యి, ఇది తినద్దు, అది తినద్దు అంటుందో ఆ మనస్సును, ఆ నీకు ఇది ఇష్టమా అయితే నాకు ఇష్టం లేదని కట్ చేసి చూడండి, దేవుని యొక్క ఇష్టం ఏంటో తెలుస్తుంది.
దేవుని యొక్క ఆలోచన ఏంటో తెలుస్తుంది. నాకు అది కావాలా, నాకు అది కావాలన్నప్పుడు ఇస్తాడు ఆయన. నాకు ఇదే కావాలన్నప్పుడు ఇస్తాడు ఆయన. కానీ ఆయనకి ఏది కావాలో తెలుసుకుంటే అది ఆశీర్వాదం. అది ఎలా ఉంటుందంటే, అది నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నిత్యం ఉంటుందంట. ఆయన మాట ఇస్తే దాంట్లో తిరిగి ఉండదు. కానీ మనము కోరుకుంటే మన జీవితాలు ఎలా ఉంటాయంటే, మనము పై రూపాన్ని చూస్తాం. మహా మహా ప్రవక్తే పడిపోయాడు. నువ్వు పోయి నాకు ఒక రాజుని చేయబో, యెషయా ఇంట్లో ఉన్నాడు పో అన్నాడు. పోయాడు ఆయన. మహామహా ప్రవక్త, సామాన్యమైనటువంటి ప్రవక్త కాదు, మనిషిని చూస్తేనే చెప్పేసేటువంటి ప్రవక్త. యెషయా నీ బిడ్డని రమ్మని అన్నాడు. వచ్చాడు, యుద్ధ సూర్యుడు లాగున్నాడు, బలముగా. ఈయనే దేవుడు ఏర్పాటు చేసుకున్నవాడు, ఈయనే. ఆరా ఆగు అన్నాడు దేవుడు. ఏ ప్రభువా ఆగు, ఒకడు అన్నాడు కానీ ఈయన అనలేదు కదా. మనుష్యులు పై రూపమును లక్ష్య పెట్టుదురు, యెహోవా హృదయం యొక్క సౌందర్యమును చూస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క కనుదృష్టిలో చూడడం మనం కన్నా ప్రారంభించామంటే మన జీవితం అద్భుతం. కోరుకున్నది ఇస్తాడండి. నువ్వు ఆలోచించక ముందే నీ కోసం ఆయన దాచిపెట్టేటివి చాలా ఉన్నతంగా ఉంటాయి అంతే. అది మనకు ఊహకు అందవు. ఇదే ప్రభువా నా కోసం అనిపిస్తుంది. సర్ప్రైజ్, సర్ప్రైజ్ చేస్తుంది. ఈరోజు మన జీవితాల్లో ఒకటే మార్గం. ఏంటి ఆలోచన, ఏంటి మన జీవితం, ఎలా ఉండాలి మన జీవితం, దేనికోసం మనం ఉపవాసం ఉన్నామో దాన్ని సాధించుకోవాలంటే నీ కన్నీరు చాలా ఇంపార్టెంట్. కాబట్టి కన్నీటి ప్రార్థనతో హిజ్కియా పదిహేను సంవత్సరాల ఆయుష్ పొందుకున్నాడు. కన్నీటి ప్రార్థనతో నువ్వేం పొందుకోవాలని వచ్చావో దేవుని సన్నిధిలో నీ కన్నీరు జార్చు. ప్రతి కన్నీరు ఆయన బుడ్డిలో చేరుస్తాడు. ప్రతి బొట్టు జీవ కవిలలో రాస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీ కన్నీటితో రాసేటువంటి ఒక గ్రంథం ఒకటి ఉంది. నీ కన్నీటితో రాసేటువంటి ఒక పుస్తకం ఒకటి ఉంది. ఇంకుతో రాసేది కాదు, కన్నీటితో రాసేది. నీ జీ నీ కవిలలో నా కన్నీరు కనబడలేదా, నీ కవిలలో నా కన్నీరు ఉంది కదా అంటున్నాడు. ఆయన కవిలిలో మన కన్నీటిని రాస్తూ ఉంటున్నాడు. ఇదిగో ఫలాని కుమార్తె దీనికోసం ప్రార్థన చేసింది, ఇవి ఆమె కన్నీళ్ళు ఇవి అని రాసినప్పుడు ఆ పేజీ వచ్చినప్పుడు అలా తెరుస్తాడు. ఇదిగో ఇది కావాలంటే నా బిడ్డకి, ఇది కావాలంట అని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే, ఆ మాట చెప్పి వాక్యాన్ని ముగించేసి, నువ్వు ఏదైతే కోరుకుంటావో పది రోజులు కావచ్చు, ఇరవై రోజులు కావచ్చు, నలభై రోజులు కావచ్చు, యాభై రోజులు కావచ్చు, నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటావు. తీరా దేవుడు దాన్ని తీసుకొని వస్తాడు. ఇదిగో నా బిడ్డ కోసం నేను తీసుకురావాలని పంపిస్తాడు. అది వచ్చి నీ ఇంటి ముందు నిలబడే లోపు ఇంకేం ఇచ్చాలే దేవుడు అన్నామంటే అది రిటర్న్ రిటర్న్ పెట్టేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, విశ్వాసం అంటే చివరి క్షణము వరకు, చివరి శ్వాస ఉన్నంత వరకు ఏక మనస్సు కలిగి, ఏక ఆలోచన కలిగి, బలమైనటువంటి విశ్వాసంతో నువ్వు కన్నీరు కార్చి చూడు, దేవుడు అద్భుతం చేసే దేవుడు. దేవుడు మీ యొక్క కన్నీటిని చూచి ఆశీర్వాదకరంగా మార్చును గాక. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి కాపాడి నడిపించును గాక. ఆమేన్. అలాగే మోకరిస్తా అంటున్నటువంటి.